ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే కూర ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? మరి ఉల్లిపాయ పచ్చిమిర్చి చక్కగా కట్ చేసేసాను కదా, ఈ మాత్రం వేగింది కదా. ఈ కూర ఏంటనేది చేతు చెబుతానండి. ఇదిగోనండి, ఇది ఏంటా అనుకుంటున్నారా? మిలిమేకర్ అండి. నీళ్ళు కాగిన తర్వాత, అంటే బాగా కాదు, మనం చేయి పెడితే కాలుతుంది అనేటంతటి వేడిలో మనం మిలిమేకర్ వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా ఊరుకుంటే చక్కగా నీరు అనేది పీల్చుకుని మనకు చక్కగా తయారవుతుంది ఇలా మెత్తగా. తర్వాత బుట్టలో పోసేసానా, చల్లారిందా, ఆ తర్వాత మిక్సీ పట్టానండి ఇలాగా పొట్లాగా. చూసారా, ఇది ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఇలాగ రోస్ట్గా ఏగాలి. ఇది ఇలాగ ఎగుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం పసుపు వేసేసాను. ఇంతలో మా వారు వచ్చారండి బయటికి వెళ్ళి, ఇంకా అటుండి దిష్టి గమ్ముని సరిగ్గా మాట్లాడలేకపోతుంది అనమాట. చక్కగా ఇది ఇలా ఉప్పు కారం పసుపు కూడా వేసేసాం కదా. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మిల్లిమేకర్ నీటిలో వేసుకున్నది పిండి వేసుకున్నామా, చక్కగా మిక్సీలో ఇలా పొట్లా పెట్టేసుకున్నామా. ఇప్పుడైతే నూరుకున్న మసాలా ముద్ద ఒక్క స్పూను, చిన్న స్పూను. ఇది మంచి రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది ఇలాగా వాటర్ అనేది వేయను, ఇంకా వేయకుండా చక్కగా ఇందులో ఈ కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇంకా మరి మనకి ఇందులో ఇవి ఉన్నాయండి టమోటా. ఈ ఒక్క టమాటా వేయడం వల్ల మనకి కొంచెం ఇలా ముద్దలాగా వస్తుంది అనమాట. ఇది ఇలాగా బాగా ఏగాలన్నమాట. ఈ టమాటా కూడా వేసేస్తున్నాను. చక్కగా మీడియం సైజు మూడు టమాటా కట్ చేసుకున్నానండి. ఈ కూరకి టమాటా చాలా బాగుంటుంది. ఇది చపాతీకి రైస్కి ఇంకా బాగుంటుంది. చక్కగా ఇలా వేసాను కదా, ఇలా మగ్గుతూ ఉంటుంది. మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఈ కూర చూసారా, చక్కగా ఎలా బాగా తయారు ఇలా తయారైంది చూసారు కదా. అయితే మనం చేసుకునే విధానాన్ని బట్టి మిలిమేకర్ చాలా రకాలుగా చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఈ రకంగా ఇలా ఒకసారి చేయండి, రైస్లోకి చాలా బాగుంటుంది. సొరపిడి పని వండుకుంటారో మరి నీసుతో పోల్చడం ఇష్టం లేదు నాకు. ఎందుకంటే ఇలాగా ఎజ్జి తినేవారు ఉంటారు కదా, చూస్తే అబ్బా అనుకుని చేసుకోవాలనుకుంటారు కదా, అందుకని అంత బాగుంటుందన్నమాట. చాలా నీసు ప్రియులకి అది ఇష్టం కదా. మరి ఇలాగా మరి వెజ్ తినేవాళ్ళు ఉంటారు కదండి, నాన్ వెజ్ కాకుండా కాయగూరలు తినేవాళ్ళు. మరి అదంటాం పొరపాటుగా పలికాను అనుకో, అలా కాదండి ఇలాగ అన్నారనుకో నా మనసు బాధపడుతుంది. సరే, చక్కగా నేనైతే వాటర్ అనేది వేయలేదు, చూశారు కదా. ఇదిగో చక్కగా మరి రెండు గుప్పులు కొత్తిమీర తాజాగా ఉంటుందండి, మాకు చక్కగా దొరుకుతుంది అనమాట. ఏమండి ఎక్కడైనా మాకు అలాగే ఉంటుందంటారా? అవును ఉంటుంది ఉంటుంది. కాకపోతే మరి నేనైతే ఎక్కువ ఇలా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేస్తానండి. అప్పుడు ఎందుకు బాగోదండి కదా, పడి అన్నీ పడితే అదే బాగుంటుంది. చక్కగా చూసారా, ఈ కూర చూడటానికి ఇంత బాగుంది అబ్బా అనుకుంటున్నారా? రొటీన్గా మాట్లాడినప్పటికీ కూడా నిజంగా బాగుంటుందండి. నిజమే, అందుకే నిజం ఇక్కడే ఉండిపోద్దట, అబద్ధం ఆవిడ దూరం వెళ్ళిపోద్దట అంటారు. కానీ ఎందరో అబద్ధం చెప్పారు, నేను నిజం చెప్తున్నానని కాదు సుమండి. కానీ ఎవరికైనా ఆరోగ్యం కోసం చెప్పేది కొంచెం ఇనకడ కాదేమో అనుకుంటున్నాను. చూస్తారు కానీ చేసుకోరు, చూడరని నేను అన్నం చేసుకోవాలండి. చేసుకుని అదేంటో రుచి చూడాలి, బాగుందనుకో మళ్ళా మళ్ళా చేసుకోవాలి. అప్పుడు తప్పకుండా మనకి ఆరోగ్యం చేకూరుతుంది కదా. చక్కగా ఇలా చేశాను కదా, ఇది చాలా బాగుంటుందండి. మా వారికి ఇలా ఇష్టం అన్నమాట, అందుకు ఇలా చేస్తూ ఉంటాను. చూసారా, నచ్చిందా మరి?
ఏం కూర అండి ఇది చెప్పేస్తున్నారు కదా, మీకు ఈ కూర మీద విధానం చెప్పేసాను కదా. మిల్ మేకర్తో ఇలా చేసుకున్నారనుకోండి, రైస్కి చపాతీకి చాలా బాగుంటుంది. తినేటప్పుడు అసలు ఇదా ఇలా ఉంటుందా ఇలా చేసుకుంటేనే అని మీకే తెలుస్తుందండి. ఒక్కసారి ఎవరైనా చేసుకోండి ఇలా నేను చేసినట్టు. ఏముందండి, చక్కగా మిల్ మేకరు వేడి వాటర్లో వేసేసానండి. అదే చెయ్యి పెడితే కాలుతుంది అనే అంత వేడి ఉంటే సరిపోతుంది, బాగా మరిగిపోని అవసరం లేదు. అప్పుడు మిల్ మేకర్ వేసేసి పక్కన పెట్టామనుకోండి, ఒక ఐదు నిమిషాలకు మూడు నిమిషాలకు చక్కగా నానిపోతాయి. వడబుట్టలో పోసేసామనుకోండి, నీరు ఓడిపోయిన తర్వాత చల్లారుతాయి కదా, గట్టిగా పిండేయాలి. వాటర్ అనేది అందులో ఉండకూడదు. పిండేసిన తర్వాత ఇలాగా మిక్సీలో నేను చెప్తాను కదా, చింతకాయ తుక్కు ఇలా పెట్టుకోండి, మామిడికాయ తుక్కు అలా పెట్టుకోండి, బాగా పేస్ట్ లాగా అవ్వకూడదని చాలా వీడియోల్లో చెప్పానండి. అలానే ఇది కూడా అలా అలా అనేటప్పటికి మనం కొబ్బరి తురుముకున్నట్లుగా వస్తుంది. చక్కగా మూడు టమాటాలు కట్ చేసానా, రెండు ఉల్లిపాయలు కట్ చేసానా, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసానా, పచ్చిమిర్చి ముక్కలు ఉల్లిపాయ ముక్కలు నూనె వేసానా, నెయ్యి వేసానండి. ఈరోజైతే నెయ్యితో చేసాను కూర. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసానా. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మరి అలానే మిల్ మేకర్ మనం పొట్లాగా కొబ్బరి కూరలాగా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసానా. టమాటాలు ముక్కలు కోసుకున్నానా, వేసేసానండి. ఉప్పు కారం పసుపు నూరుకున్న మసాలా ముద్ద వేసేసానా. అలాగా సిమ్లో పెట్టేసానండి. ఆ ఉప్పు వల్ల మరేమో ఈ మిల్ మేకర్లో కూడా అక్కడ కొంచెం ఉంటుంది కదా వాటరు, దానివల్ల ఏమవుతుంది అంటే చక్కగా ఇలాగా మగ్గిపోతుంది. ఇంక వాటర్ అనేది అస్సలు వేయకూడదు. ఇది రైస్కి చాలా బాగుంటుందండి, చపాతీకా ఇంకా బాగుంటుందండి. కూర అయితే సూపరే సూపర్. నచ్చిందని అనుకుంటున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.